విజయసాయి రెడ్డి గారు పరాయి జిల్లా నుంచి రాలేదు, మన జిల్లా వాసి, నెల్లూరు జిల్లా సింహపురి సింహం విజయసాయి రెడ్డి గారు. వాళ్ళకి నిద్ర లేదు. విజయసాయి అన్న పేరు ప్రకటిస్తానే నిద్రపోవడం లేదు. పోటీ చేయాలన్నా వద్దా అనే ఆలోచన కూడా పడిపోయి ఉన్నారు. అది విజయసాయి రెడ్డి గారి దెబ్బంటే ఉండాలి కొంచెమన్నా. ఒక ముస్లిం మైనారిటీ అభ్యర్థిని ఎమ్మెల్యేగా ప్రకటిస్తే అంత వెళ్ళిపోవాలా వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని మీరు ఏ స్థాయికి వెళ్ళారో కూడా జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి అందరికీ కూడా తెలుసు కదా. చేయొచ్చా తప్పు? ఇంకొకటి కూడా ధైర్యంగా ఉండండి. టాటా బిర్లాలు వచ్చినా, అంబానీలు వచ్చినా, ముఖేష్ అంబానీలు వచ్చినా ప్రసన్న కుమార్ రెడ్డి భయపడడు. ఇది నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి రక్తం. ఎవడైనా రాని పోటీ.